Prakash గారు, ఇంకొక చిన్న ప్రశ్న నేను లేవనెత్తాలనుకుంటున్నాను. ఎందుకంటే కథల్లో ఎలా ఉందంటే వాళ్ళు దుష్ట శిక్షణకు వచ్చినట్లుగా అనిపించింది. వారికి వ్యత్యాసంగా యేసుక్రీస్తు వారు ఒక్కరే ఆ దుష్టులను రక్షించడానికి వచ్చినట్లుంది. అంటే వాళ్ళేమో చంపడానికి వస్తే యేసుక్రీస్తు వారు చావటానికి వచ్చారు.
ఒకసారి మతాల్ని పక్కన పెట్టి కొంచెం లాజికల్ గా ఆలోచించాలండి సురేష్ గారు. భగవంతుడు ఒక విలన్ని చంపడానికి వచ్చి లేదా ఒక మంచి వాడిని రక్షించడానికి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేటువంటి చిన్నప్పటి నుంచి వింటున్నాం ఈ మాటని. ఆ ఇది చాలా మందిలో ఉన్నటువంటి ఒక బలీయమైనటువంటి ఆలోచన, ఫిలాసఫీ. అయితే మానవ ఫిలాసఫీలన్నీ కూడా కరెక్టే అని అనడానికి వీలేదు, అని మనం విశ్లేషించుకోవడంలో మనం తప్పేం లేదు. ఒక్కసారి విశ్లేషణ చేద్దాం లాజికల్ గా. నెంబర్ వన్, నేను ఇందాక చెప్పినట్టుగా దేవుడు సంహరించడానికి అయితే దిగి రావాల్సిన పని లేదు. That's number one. దీన్ని ఎవరైనా ఒప్పుకుంటారు, ఎవరైనా విజ్ఞతతో ఆలోచించే వాళ్ళు, దేవుణ్ణి అంగీకరించేవాళ్ళు. దేవుడు అనేవాడు గివెన్ ఎ డెఫినిషన్, దేవుని యొక్క ఔన్నత్యం, గొప్పతనం, పరాక్రమం, ఆయన ఆయన యొక్క ఆ మహత్యం మనం తీసుకున్నప్పుడు లెక్కలోకి, పరిగణలోకి ఒక మామూలు మనిషిని, వాడు ఎంతటి దుర్మార్గుడైనా వాడిని సంహరించడానికి ఆయన అవతారం ఎత్తాల్సిన పని లేదు. ఒక మాట చెప్తే చాలు, వాడికి సంహారం జరిగిపోతుంది, దానికి అవతారం అక్కర్లేదు. దేర్ఫోర్ దుష్ట శిక్షణకు దేవుడు అవతారం ఎత్తాల్సిన పని లేదు. ఒకవేళ దేవుడు దుష్ట శిక్షణకు అవతారం ఎత్తితే, నెంబర్ టూ, నా ప్రశ్న ఏంటంటే, దేవుడు సంహరించకుండా ఎవరినైనా ఉంచగలడా? ఎవరైనా మిగులుతారా? దుష్టుడు కానివాడు ఎవడైనా ఉన్నాడా? అంటే పా తలంపుల్లో సైతం పాపం చేయనివాడు, చూపుల్లో సైతం పాపం చేయనివాడు, మాటల్లో సైతం పాపం చేయనివాడు ఎవరైనా ఉన్నారా? మన శాస్త్రాల ప్రకారం, మన పుస్తకాల ప్రకారం చూసుకుంటే కూడా లేరు. మన పుస్తకాల్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద పురుష పుంగవులే ఒప్పుకున్నారు మాలో తప్పిదాలు ఉన్నాయి. మనం మన పుస్తకాలు మనం తిరిగేస్తేనే తిరిగేస్తేనే మనకి ఆ పెద్ద ఋషులుగా ఉన్న వాళ్లే పాపంలో పడిపోయినటువంటి సందర్భాలు. మరి ఎవరిని దేవుడు విడిచిపెట్టగలడు? దుష్ట శిక్షణకి ఆయన పూనుకుంటే ఎవడు మిగులుతాడు? ఎవడు మిగలడు. కాబట్టి దేవుడు దుష్ట శిక్షణ చేసుకుంటూ పోతే తాను సృష్టించిన మానవాళిని తానే పరిపూర్ణంగా నాశనం చేసుకోవాల్సి వస్తుంది. ఏదో పాక్షికంగా ఆయన శిక్షిస్తే శిక్షించవచ్చు, కానీ సర్వమానవాళిని ఆయన శిక్షించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు దానివల్ల సమస్య పరిష్కారం కాదు కదా. మనకి ఇంగ్లీష్ లో ఒక సామెత ఉంది, బాత్ వాటర్ తో పాటు బేబీని పడేయకండి అని. ఒక బాత్ టబ్ లో బేబీని పడుకోబెట్టి మనం స్నానం చేయించిన తర్వాత ఆ మురికి నీళ్ళను పడేసేటప్పుడు బేబీని పడేయకూడదు. కాబట్టి మనము మానవాళి పాపాన్ని తొలగించాలి, మనిషిని రక్షించాలి. మానవాళి పాపాన్ని సంహరించాలి, మనిషిని రక్షించాలి. ఈ పరిష్కారం ఎలా జరుగుతుంది? మనిషి చేసిన పాపం, మనిషిలో మిళితమైపోయిన పాపం, మనిషి మస్తిష్కం, శరీరం, ఆత్మ, దేహాలు అన్నింటినీ స్పృశించిన పాపం, పాపాన్ని శిక్షించి మనిషిని ఎలా రక్షించాలి? ఇది కదా పెద్ద ప్రశ్న. ఇకపోతే శిష్ట రక్షణ, శిష్టుడు ఉంటే కదా, మనువు చెప్పినట్టుగా పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాప సంభవ అన్నప్పుడు ఇక శిష్టుడు లేడు. శిష్టుడు లేనప్పుడు ఏ ఏ శిష్టుడిని, ఏ మంచివాడిని రక్షించడానికి వచ్చాడు ఆయన?
అంచేత యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారంటే, ఒకటి దుష్టుల్ని రక్షించడానికి వచ్చాడు. అంటే దుష్టుల్ని ఎలా రక్షిస్తాడు అంటే, దుష్టుడు శిక్ష తప్పు చేస్తే శిక్ష విధించడు ఆయన, శిక్ష విధిస్తాడు. కానీ ఆ శిక్ష తన మీద వేసుకుని వారు చేసిన తప్పుకి తాను శిక్ష విధించి, అంటే పాపానికి శిక్ష విధించి మనిషిని రక్షించాడు. అది ఒక్క క్రీస్తే చేశాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు రాలేదు, దుష్ట రక్షణకు వచ్చాడు నెంబర్ వన్. దుష్టులను శిష్టులుగా మార్చడానికి వచ్చారు నెంబర్ టూ. అందుకనే ఆయనది విలక్షణమైన జన్మ, విలక్షణమైన జీవితం, విలక్షణమైన అవతారం, విలక్షణమైనటువంటి శిలువ బలియాగం, ఆయనది విలక్షణమైన కారణ జన్మ అని మనం చెప్పుకోవచ్చు.
ఈ ప్రశ్న వచ్చింది ఎక్కడి నుంచి అంటే, మన అనేక తానే రక్షించారు వచ్చినా సరే ఆయన కేవలం యూదుల పాపాల నుండి పాపాల నుంచి ఆయన ఒక్క జాతి యూదులను మాత్రమే రక్షించడానికి వచ్చాడు, భారతీయులను కాదు. కరుణాకర్ గారి ఆర్గ్యుమెంట్ కి మీరు ఎలా సమాధానం ఇస్తారు?
రైట్. కరుణాకర్ సుగ్గున ఆ వేసే ప్రశ్నలు చాలా సార్లు కనీస ఇంగిత జ్ఞానం కూడా లేని ప్రశ్నలుగా హాస్యాస్పదంగా అనిపిస్తాయి. ఆ కరుణాకర్ కావాలని చేస్తున్నాడా, తెలివి లేక చేస్తున్నాడా, దేవుడికి ఎరుక.
ఓకే,
ఇక్కడ ఒక విషయం ఏమిటంటే, బైబిల్లో ఉన్నటువంటి ఎక్కడో ఒక వచనాన్ని తీసుకుని ఆ వచనంతో ఒక సిద్ధాంతాన్ని సృష్టించడానికి దాన్ని వక్రీకరిస్తూ అతను చేసే ప్రయత్నం చాలా విడ్డూరంగా అనిపిస్తుంది, చాలాసార్లు విసుగు పుట్టిస్తుంది కూడా. ఇతను ఏం చేశాడు? మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో యేసుక్రీస్తుకి ఆ పేరు పెట్టాలి, పలానా పేరు అని ఆయన ఆ గర్భం ధరించిన, ఆయనను గర్భంగా ధరించినటువంటి కన్య మరియకు చెప్పేటప్పుడు ఆ దూత ఆమెకున్నటువంటి సంభాషణలో అక్కడ రాయబడినటువంటి ఆ సందర్భంలో రాయబడిన మాట, ఆయన తన ప్రజలను వారి పాపముల నుంచి తానే రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టబడును అనే ఒక లైన్ తీసుకున్నాడు ఆయన. బాగుంది. అదే కరుణాకర్ సుగుణకి మిగిలిన వచనాలు, మిగిలిన bible పేజీలు కనపడలేదా? అనేక సందర్భాల్లో బైబిల్లో లూకా సువార్త ఉదాహరణకి రెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం, ఆయన సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ అని రాయబడిన మాట. యేసుక్రీస్తు ద్వారా వచ్చే రక్షణ పాపం నుంచి రక్షణ, సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ.
ముప్పై రెండు వచనం.
అంతేకాదు, యోహాను ఒకటి ఇరవై తొమ్మిది ఇందాక కూడా మనం ఉటంకించుకున్నాం, ఆయన లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. యూదుల పాపమును, యూదుల జాతి పాపాన్ని కాదు, లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. అదే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం, చిరపరిచితమైన వచనం. ఏమిటది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి అనుగ్రహించెను. లోకానికి అనుగ్రహించాడు, యూదులకు అని రాయలేదు. దేవుడు యూదుల జాతిని ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి అనుగ్రహించిన రాయలేదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకం అన్నప్పుడు భారతీయులు, రష్యా వాళ్ళు, అమెరికా వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, అన్ని మతస్థుల వాళ్ళు, అన్ని కులస్తుల వాళ్ళు, నాస్తికులు, ఆస్తికులు అందరూ ఉంటారు.
అంతేకాదు, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో ఆయన మన పాపముల నిమిత్తమే కాదు లోకమంతటి పాపము నిమిత్తము శాంతికరమై ఉన్నాడు, ప్రాయశ్చిత్తమై ఉన్నాడని సుస్పష్టంగా రాసిన మాటలు కరుణాకర్ సుగ్గునకి అర్థం కాలేదా? ఇంకా మనం జాగ్రత్తగా చూస్తే రెండు పదాలు డిమోస్ అండ్ లాహోస్ అనేటువంటి రెండు పదాలు వాడారు ఈ ప్రజ అన్న మాట వచ్చినప్పుడు కొత్త నిబంధనలో. ఈ లాహోస్ అని అన్నప్పుడు కొన్ని సందర్భాల్లో స్పెసిఫిక్ గా ఫలానా ప్రజలు అన్న అన్న అన్నట్టుగా వాడటం జరిగింది. కానీ కొన్ని సందర్భాల్లో అందరూ ప్రజలు, ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ లాహోస్ అనే మాట వాడటం జరిగింది. ఉదాహరణకి మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో వాడినటువంటి తన ప్రజలను అన్నప్పుడు వాడబడినటువంటి గ్రీక్ పదం లాహోస్ అనే గ్రీక్ పదము, లూకా సువార్త రెండో అధ్యాయం ఒకటి ముప్పై ఒకటో వచనంలో సకల ప్రజల అన్నప్పుడు కూడా అదే గ్రీక్ పదం వాడారు. అంటే స్పెసిఫిక్ గానే కాదు, జనరల్ గా కూడా వాడారు. కాబట్టి ఇది కేవలము యూదులకి మాత్రమే స్పెసిఫై చేసి యేసుక్రీస్తు వారికి మాత్రమే రక్షకుడు అనడానికి ఎటువంటి ఆ, ఆధారం వాక్యంలో లేదు. bible తెలిసిన వాడు, bible పరిభాష తెలిసిన వాడు, మినిమం ఇంటర్ప్రిటేషన్ ప్రిన్సిపల్స్ తెలిసినటువంటి ఏ పండితుడు దీన్ని హాస్యాస్పదంగానే కొట్టివేస్తాడు. తెలివి లేని వాడే ఇలా మాట్లాడతాడు. ఇంకా చెప్పాలంటే రక్షకుడు దేవుడు రక్షకుడిగా అవతరిస్తే ఒక్కడే ఉంటాడు. ఒకవేళ కరుణాకర్ సుగ్గున గారు చెప్పేది ఎప్పుడు సత్యమవుతుందంటే రకరకాల జాతులకు రకరకాల దేవుళ్ళు ఉన్నప్పుడు. దేవుడు ఒక్కడే అని మన సనాతన ధర్మం కూడా ఒప్పుకుంటుంది. దేవుడు ఒక్కడే, వసుదైక కుటుంబం అంటాం మనం. వసుధ భూమి, ఏక ఒక్కటి కుటుంబం. భూమి మీద ఉన్న ప్రజలందరూ ఒక్క కుటుంబమే, ఎందుకంటే అందరినీ ఒక్క భగవంతుడే సృష్టించాడు అన్నది మన మూల భావన. ఈ మూల భావన కూడా తెలియదా కరుణాకర్ గారు మీకు? దేవుడు ఒక్కడే అయినప్పుడు, ఆ దేవుడు అవతరించినప్పుడు మానవాళిని ఉద్ధరించడానికి ఆయన ఒక్కళ్ళ కోసం ఎందుకు వస్తాడు? ఆయన సిలువలో మరణిస్తే ఆయన ఖచ్చితంగా అందరికీ రక్షకుడు అవుతాడు. యేసు దేవుడు అయితే, అది నిరూపితమైతే యేసు అందరికీ దేవుడే. యేసు అందరికీ దేవుడైతే ఆయన సిలువలో చేసిన బలియాగం అందరికీ ఆయన రక్షకుడే అవుతాడు. అందరి పక్షాన ఆయన రిప్రజెంటేటివ్ గా పుట్టాడు. అందుకని ఆయన కడపటి ఆదాము అని పిలుస్తుంది సత్యవేదమైన bible గ్రంథం. ఎందుకంటే ఆదాము నుంచి మానవాళి అంతా వచ్చారు కనుక ఆదాము మానవాళి అంతటికి కూడా రిప్రజెంటేటివ్. అయితే ఆదాము పాపంలో పడ్డప్పుడు మానవాళి అంతటికి కూడా పాపము, తద్వారా మరణము సంక్రమింపచేశాడు. కాబట్టి మనకి పాపం కొని తెచ్చుకోవడానికి, మరణం కొని తెచ్చుకోవడానికి ఆదాము మనకు, ఆదాము వారసులం అయితే మనం రక్షణ కొని తెచ్చుకోవడానికి, పాపం నుంచి బయటపడడానికి, నీతిమంతులం కావడానికి, పునీతులం కావడానికి యేసుక్రీస్తు మనకు ప్రతినిధి అయ్యాడు. అందుకని ఆయన్ని కడపటి ఆదాము అని పిలవడం. ఎప్పుడైతే కడపటి ఆదాము అని bible పిలుస్తోందో ఆయన్ని, ఆయన మానవాళి అంతటికి కుల, మత, ప్రాంత, మరి ఏ విధమైనటువంటి లింగ వ్యత్యాసాలు లేకుండా అందరి పక్షాన ఆయన శిలువలో మరణించాడు. అందుకనే లోక పాపమును మోసుకుని పో దేవుని గొర్రెపిల్ల అని రాయబడింది. అందుకనే లోకమంతటి పాపము నిమిత్తం ప్రాయశ్చిత్తమై ఉన్నాడని రాయబడింది. కాబట్టి మనం లాజికల్ గా ఆలోచిస్తే ఇద్దరు దేవుళ్ళు, ముగ్గురు దేవుళ్ళు, నలుగురు దేవుళ్ళు సనాతన ధర్మం ప్రకారం కూడా లేరు. కాబట్టి దేవుడు ఒక్కడే. కాబట్టి మానవాళిని పాపం నుంచి పరిహరించడానికి, బయట వేయడానికి, మానవాళిని ఉద్ధరించడానికి వచ్చినటువంటి అవతార పురుషుడు మానవాళందరి పక్షాన ఆ శిలువ యాగం, బలియాగం చెల్లించాడు. కాబట్టి ఆయన ఖచ్చితంగా ఒక్క జాతి కోసం రాలేదు, అందరి కోసం వచ్చాడు. అదే అబ్రహాముకి ఆయన పిలిచినప్పుడు చెప్పాడు, నీకు పుట్టబోయే సంతానం ద్వారా నేను ఈ లోకంలో ఉన్నటువంటి వంశాలన్నిటినీ, నీ సంతానం ద్వారా వచ్చేటువంటి వంశము, ఆ వంశం ద్వారా వచ్చే రక్షకుడి ద్వారా లోకంలో ఉన్న వంశాలన్నింటినీ నేను ఆశీర్వదిస్తాను అని ఆనాడే అబ్రహాంకి ఆయన చెప్పడం జరిగింది. అందువల్లనే యేసుక్రీస్తు వంశావళి రాసినప్పుడు అది దావీదు, ఆ అబ్రహాము, ఆదాము దాకా ఆ వంశావళి రాయడం జరిగింది. వంశావళి యొక్క ప్రాముఖ్యత, అందుకనే వంశావళి మత్తయి సువార్త, లూకా సువార్తలు ఎందుకు పొందుపరిచారంటే, ఈయన అబ్రహాము వారసుడు, ఈయన ఆదాము వారసుడు, ఈయన దావీదు వారసుడు. కాబట్టి ప్రవచనాత్మకంగా ఏదైతే ప్రబోధించబడిందో ఆ ప్రవచనం ప్రకారమే వచ్చినటువంటి లోకరక్షకుడు, లోకమంతటికీ ఈయన లోక కళ్యాణం కోసం పుట్టినవాడు, లోకమంతటి మేలు కోసం వచ్చినవాడు అని చెప్పడానికే. కాబట్టి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా పాత నిబంధన, కొత్త నిబంధన అరవై ఆరు పుస్తకాల సమాహారాన్ని, సత్యవేద గ్రంథాన్ని మనం సమగ్రంగా మనము అర్థం చేసుకుంటే దాని సారాంశాన్ని కరుణాకర్ సుగ్గున మాటలు పేలవంగా మిగిలిపోతాయి, అవి ఏమాత్రం నిలబడవు అని మనం అర్థం చేసుకోవాలి.
Beautiful, that's really wonderful explanation. చాలా thanks అండి. అయితే కరుణాకర్ సుగ్గున చెప్పినట్లుగా కేవలం యూదులకు మాత్రమే కాదు, కానీ భూమి మీద జీవించే ప్రతి ఒక్క వ్యక్తిని రక్షించడానికి యేసుప్రభు వారు భూమి మీదకి వచ్చారని మీరు చాలా స్పష్టంగా వివరించారు. దాన్ని బట్టి చాలా సంతోషం. అయితే మన వీక్షకుల నుంచి దీనికి రిలేటెడ్ గా ఒక చిన్న ప్రశ్న ఉంది. సిలువ గురించిన ఆ యొక్క మర్మం మనం డిస్కస్ చేసే ముందుగా వీక్షకులు మీరు కోట్ చేశారు మూడు పదహారు, యోహాను మూడు పదహారు, అక్కడ బిగాటెన్ సన్ అని ఉంది కదా, దాని గురించి రెండు మాటలు చెప్తారా అని అడిగారు. సో
మంచిది, ఒకటి గమనించాలి. నేను ఈ విషయం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకముందు ఇది చాలా లోతైన థియలాజికల్ పాయింట్ కాబట్టి ఉన్నటువంటి కొన్ని సంక్లిష్టమైన పరిస్థితులు ముందుకు నేను తీసుకురావాలి. ఎప్పుడైనా మనం దేవుడి గురించి మాట్లాడుకునేటప్పుడు మానవ సంబంధమైన పరిభాష, మానవ సంబంధమైన ఉదాహరణలు మనం వాడతాం. ఎందుకు వాడతామంటే అలా వాడకపోతే మనం మనం ఎక్స్ప్రెస్ చేయలేం, ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఉదాహరణ ఎక్స్ప్లెయిన్ చేయడానికి, భాష ఎక్స్ప్రెస్ చేయడానికి. మానవ పరిభాషలో దేవుడి విషయాల్ని ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు మనకి పరిపూర్ణంగా ఎక్స్ప్రె ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే మానవ పరిమితమైన మానవుడి యొక్క పరిమితమైన మానవ పరిభాష దేవుని విషయాల్ని పరిపూర్ణంగా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి మన అశక్తత మనకు. We are handicapped because of our because of our language. Second thing ఏంటంటే the analogies, the examples. Examples, analogies, ఉదాహరణలు ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేయడానికి. కాబట్టి దేవుడు తన తన గురించి రాసేటువంటి విషయాలు, తన తత్వం గురించి రాసేటువంటి విషయాలు బైబిల్లో పొందుపరిచినప్పుడు మానవ పరిభాష, మానవ ఉదాహరణలు, మానవ పద పదజాలం వాడాడు ఆయన. కాబట్టి ఇక్కడ కుమారుడు అని అన్నప్పుడు మనం వెంటనే మానవ సంబంధమైన కుమారుణ్ణి యథాతథంగా ఊహించుకోకూడదు. కొన్ని పోలికలు మాత్రమే మానవ సంబంధమైన కుమారుడికి దైవ సంబంధమైన కుమారుడికి ఉంటాయి, అంతే.
ఓకే.
ఇక్కడ వేరే పదం మనం ఉపయోగి ఉపయోగించలేం కాబట్టి, మన అశక్తత కాబట్టి దేవుడు మన పదజాలం మన మన పరిస్థితికి దిగినప్పుడు మన పదజాలం, మన ఉదాహరణలు ఆయన వాడతాడు. కనుక కుమారుడు అనే మాటను చాలా జాగ్రత్తగా ఇక్కడ ఉపయోగించాలి. బైబిల్లో కుమారుడు దేవదూతల్ని కుమారులు అన్నారు, మనుషుల్ని దేవుని కుమారులు అన్నారు, అలాగే యేసుక్రీస్తు వారిని కూడా దేవుని కుమారులు. కానీ ఈ ముగ్గురు కుమారులకి వ్యత్యాసం ఉంది. మనం కూడా అప్పుడప్పుడు అంటాం, ఆ అమరావతి చంద్రబాబు గారి మానస పుత్రిక అని అంటే ఆయనకి నిజంగానే ఆ ఆ మానస పుత్రిక ఆయన భార్య ద్వారా కలిగిందని కాదు, ఆయన భార్య లేకుండా కూడా ఆ మానస పుత్రిక వచ్చింది.
<laughs>
ఆ లేకపోతే ఆ ఒక పెద్ద డిజైన్ తాజ్ మహల్ ఆ తీసుకుంటే ఆ షాజహాన్ గారి మానస పుత్రిక అని అంటే ఆయన భార్య ద్వారా షా తాజ్ మహల్ అనేటువంటి మానస పుత్రిక పుట్టిందండి.
కరెక్ట్.
నిజానికి ఆయన భార్య చనిపోయిన తర్వాత ఆమె సమాధి మీద కట్టినటువంటిది అది. కాబట్టి మనసులోంచి పుట్టినటువంటి ఒరిజినల్ గా పుట్టిన ఐడియాని మానస పుత్రిక అన్నారు, భార్య లేకుండానే. చాలా మందికి ఇది అర్థం కాల. ఇది అర్థం కాక ఏ దేవుడికి కొడుకున్నాడు అంటే ఆయనకు ఒక భార్య ఉండాలని అనుకున్నారు చాలా మంది. అనుకొని ఇది అపచారం అనుకున్నారు కొంతమంది. నో, ఆ భావనతో bible చెప్పట్లేదు. bible ఎక్కడ కూడా దేవుడికి భార్య ఉందని చెప్పట్లేదు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు వ్యక్తులు ఏకదేవుడిగా వెలుసులుతున్నారు మాత్రమే bible సంబోధిస్తోంది, చెప్తోంది. bible ని ఆమూలాగ్రంగా మనం అర్థం చేసుకుంటే bible సారాంశం. అయితే ఇక్కడ ఏంటి యేసుక్రీస్తు అనేటువంటి కుమారుడికి ఆదాము అనే కుమారుడికి తేడా ఏమిటి? అయితే యేసుక్రీస్తు అనే కుమారుడికి దేవదూతలు అనే కుమారుడికి తేడా ఏంటి? మనం హెబ్రీ పత్రిక చదివితే యేసుక్రీస్తు వారు మనుషుల కంటే, ఆయన దేవదూతల కంటే, ఆయన ప్రవక్తల కంటే, ఆయన ప్రధాన యాజకుల కంటే గొప్పవాడని నిరూపించడానికి హెబ్రీ పత్రికను రాశారు. అందుకని మనం హెబ్రీ పత్రికను చదువుతుంటే వీళ్ళందరికంటే ఆయన ఎంత ఉన్నతుడో గొప్పవాడో అక్కడ రాయడం మనం చూస్తాం. అదే హెబ్రీ పత్రికలో పాత నిబంధనని ఉటంకిస్తూ, నేడు నేను నిన్ను కని ఉన్నాను, నీవు నా కుమారుడు అని ఆయన అంటే దేవాతి దేవుడు ఎప్పుడైనా దేవదూతలతో చెప్పినా చెప్పలేదు అంటాడు హెబ్రీ గ్రంథకర్త. కాబట్టి దేవదూతలు ఆయన లాంటి కుమారత్వం కలిగిన వాళ్ళు కాదు. ఆదాముని దేవుని కుమారుడుగా యేసుక్రీస్తు వంశావళిలో అభివర్ణించడం మనం సువార్తల్లో చూస్తాం. ఆదాము సృష్టింపబడిన కుమారుడు, కానీ యేసుక్రీస్తు వారిని సృష్టించినట్టుగా ఎక్కడా బైబిల్లో లేదు. కొంతమంది సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం తీసుకుని దాన్ని యేసుక్రీస్తుతో పోల్చి ఆయన సృష్టించబడినట్టుగా అభివర్ణిస్తున్నారు, కానీ అది జ్ఞానానికి సంబంధించింది తప్ప యేసుక్రీస్తు వారికి సంబంధించింది కాదు. సో అంచేత యేసుక్రీస్తు వారు బిగాటెన్ సన్ అని అన్నప్పుడు దాని అర్థం ఏంటంటే నాలాంటి సమాన స్వభావము అధికారము కలవాడు అని అర్థం.
యేసుక్రీస్తు వారిని జ్యేష్ఠుడు అని కూడా పిలవడం, సంబోధించడం bible మనం చూస్తాం. యూదు సంస్కృతి ప్రకారం జ్యేష్ఠుడికి వారసత్వం అంతా వెళ్ళిపోతుంది. జ్యేష్ఠుడి తర్వాత మిగిలిన అడుగు బడుగు మిగిలిన వాళ్ళకి పంచుతారు, మనలాగా సమాన భాగాలు చేయరు వాళ్ళు. కాబట్టి నిజమైన వారసుడు ఎవరు అని అంటే జ్యేష్ఠుడు. కాబట్టి ఆయన వారసుడు, నాకు అస్సలు సిసలు ప్రతినిధి, అచ్చం నా స్వభావం కలిగిన వాడు, నాకు సమానుడు, సమాన అధికారం కలిగిన వాడు అని చెప్పడానికి కుమారుడు అనే మాట వాడడం జరిగింది. అంటే తండ్రి ఎంత నిత్యుడో కుమారుడు అంత నిత్యుడు. సాధారణంగా భూమి మీద మనుషుల్లో తండ్రికి ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాతనో పాతికేళ్ళు వచ్చిన తర్వాతనో కొడుకుంటాడు పెళ్లి చేసుకున్నాక. అంటే కొడుకు కంటే పాతికేళ్ళు ముందుంటాడు తన తండ్రి, పాతికేళ్ళు పెద్దవాడై ఉంటాడు. ఇక్కడ తండ్రి కుమారులు అలా కాదు. చాలా మంది చిత్రాల్లో వేస్తున్నట్టు తండ్రికి తెల్ల వెంట్రుకలు, కుమారుడికి నల్ల వెంట్రుకలు, ఇవన్నీ మన చిత్రాలు, ఊహా చిత్రాలు, మానవ కల్పితమైన చిత్రాల్లో లోపాలు ఉన్న చిత్రాలు. ఇవన్నీ నిజమైన థియాలజీని చూపించే చిత్రాలు కాదు. bible అలా చెప్పట్లేదు. అందుకనే యేసుక్రీస్తు వారి అవతారం గురించి రాయబడినప్పుడు ఏలయనగా మనకు శిశువు పుట్టిన మన కుమారుడు అనుగ్రహించబడిన అనేటువంటి సందర్భంలో తొమ్మిదవ అధ్యాయం యెషయా గ్రంథంలో ఈ మాట ఉంది, ఆయన నిత్యుడగు తండ్రి. యేసుక్రీస్తుకి కుమారుడికి పేరేంటంటే నిత్యుడు అగు తండ్రి. తండ్రి ఎంత నిత్యుడో కుమారుడు అంత నిత్యుడు. కుమారుడు కూడా తండ్రి అని సంబోధిస్తుంది bible. అంటే తండ్రి కుమారులు సమానులు అని అక్కడ అర్థమవుతుంది. కనుక ఇక్కడ బిగాటెన్ అని అంటే అర్థం ఏంటంటే నాలాంటి స్వభావము కలవాడా అని అక్కడ అర్థం. సిఎస్ లూయిస్ అనేటువంటి ఆక్స్ఫర్డ్ మేధావి ఒకప్పుడు నాస్తికుడిగా ఉండి, పరమనాస్తికుడిగా ఉండి, ఆ తర్వాత అద్భుతమైనటువంటి క్రైస్తవుడిగా, క్రీస్తు శిష్యుడిగా మారినటువంటి ఆయన నియర్ christianity అనేటువంటి పుస్తకంలో అద్భుతంగా ఈ విషయాన్ని అభివర్ణించాడు. అనంతమైన దేవుడికి కుమారుడు భార్య లేకుండా ఎలా కలుగుతాడు అనేటువంటి భావన వచ్చినప్పుడు ఇద్దరు నిత్యులు ఎలా అవుతారు అనేటువంటి భావన మీకు ఎంతవరకు అర్థమవుతుందో నాకు తెలియదు. సాధ్యమైనంత సింప్లిఫైడ్ వర్షన్ లో నేను మీకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సిఎస్ లూయిస్ గారు ఏమంటారంటే, ఆయన ఉదాహరణలు నేను కొంచెం మన పరిభాషలోకి మార్చుకుంటున్నాను. మీరు ఒక పెన్సిల్, ఒక బ్లూ కలర్ పెన్సిల్ కొంటే, ఒక పొడుగు పెన్సిల్, ఆ పెన్సిల్ కి ఇటువైపు మరొక వైపు ఒక రెడ్ పెన్ ఉందని ఊహించుకోండి అంటాడు. ఒక బ్లూ పెన్సిల్, దానికి మరొక కొన వైపు రెడ్ పెన్ ఊహించుకున్నారా అని అడుగుతాడు రెండు మూడు సార్లు సిఎస్ లూయిస్. ఊహించుకున్నాము అని చెప్పిన తర్వాత ఇప్పుడు ఆయన ఒక ప్రశ్న అడుగుతాడు, మీ మనస్సులో ఈ చిత్రం అంటే ఒక వైపు పెన్ గాను రెడ్ కలర్ పెన్ గాను, ఇంకో వైపు బ్లూ కలర్ పెన్సిల్ గాను ఉన్నటువంటి ఈ ప్రత్యేకమైన చిత్రం ఫామ్ అయిందా అని అడుగుతాడు. ఫామ్ అయింది అని అన్న తర్వాత ఆయన అడుగుతాడు, చిత్రం ఉందా ఊహ ఉందా?
చాలా జటిలమైన ప్రశ్న. ఈ చిత్రం ఏర్పడింది కదా క్రమేపీ, మీరు ఊహించుకోండి అని నేను చెప్తున్నప్పుడు, అభివర్ణిస్తున్నప్పుడు మీ మనసులో ఈ చిత్రం ఏర్పడింది. ఈ చిత్రం ఏర్పడేటప్పుడు ఊహ ఉందా, చిత్రం ఉందా? మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ఊహిస్తుండగా చిత్రం ఏర్పడుతుంది. ఊహా చిత్రం ఒకేసారి మనసులో ఉనికిలోకి వస్తాయి. మనసు అనంతంగా ఆలోచించగలదు, అట్లీస్ట్ ఒక ఒక రేంజ్ లో మనం మాట్లాడుకుంటే. కాబట్టి అనంతమైన దేవుడు కుమారుడు నేడు నేను నిన్ను కని ఉన్నాను అన్నప్పుడు తండ్రి ముందు కుమారుడు తర్వాత ఉండరు. తండ్రి కుమారులు ఒకే కాలంలో ఉనికిలో ఉంటారు. నిజానికి నిత్యత్వంలో కాలం ఉండదు, ఒకే కాలంలో మరి మన మానవ పరిభాషలో మాట్లాడుతున్నాను, ఉనికిలో ఉంటారు. అంచేత ఇద్దరు నిత్యులుగానే ఉంటారు. కనుక యేసుక్రీస్తు సృష్టింపబడని, తండ్రి కంటే తక్కువ కానీ తండ్రితో సమానుడైనటువంటి, సమానాధికారం కలిగినటువంటి, సమాన దేవత్వం స్వభావం కలిగినటువంటి కుమారుడు అని అర్థం అన్నమాట. సో ఆ సెన్స్ లో మాట్లాడినప్పుడు అలా బిగాటెన్ అయిన సన్, అలా జన్మించినటువంటి కుమారుడు, కనిన కుమారుడు ఒక్కడే. ఆదాములు చాలా మంది ఉండొచ్చు, దూతలు చాలా మంది ఉండొచ్చు, కానీ యేసు ఒక్కడే. అందుకనే ఈ బిగాటెన్ సన్ అని వాడబడినప్పుడల్లా bible చాలా జాగ్రత్తగా వాడుతోంది పదజాలం. జనతైక కుమారుడు, అలాంటి కుమారుడు ఒక్కడే. జనతైక, జన అంటే జన్మ, జన్మించినటువంటి ఏక కుమారుడు, ఓన్లీ బిగాటెన్ సన్. అందుకనే మరొక ట్రాన్స్లేషన్ లో అద్వితీయ కుమారుడు అంటే ఇక ద్వితీయత లేదు. ఆ విధంగా వచ్చిన కుమారుడు, ఆ విధముగా నిత్యత్వంలో దేవునితో సమానుడుగా ఎల్లప్పుడూ ఉండేటువంటి కుమారుడు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఇది ఇందులో ఉన్నటువంటి మిస్టరీ. సో అందుకని అటువంటి ఒక్క కుమారుణ్ణి మనం మన కోసం, దేవునికి వెన్నుపోటు పొడిచి ఆయన రొమ్ము మీద గుద్దిన మన కోసం, మన సృష్టికర్తగా ఆయన ఉంటే, మనల్ని తనంత గొప్పగా చేసుకుంటే, తన పోలికలో చేసుకుంటే, తనంత పవిత్రుడిగా, తనంత ప్రేమామయుడిగా మనల్ని చేసుకుంటే, మనం ఆయన రొమ్మును గుద్ది వచ్చేసిన తర్వాత కూడా, ఆయన తిరుగుబాటు చేసిన తర్వాత కూడా, పాపంలో పడి దొర్లుతున్నప్పుడు కూడా, పాపాన్ని అసహించుకుంటే ఆ దేవుడు ఆ ఒక్కగానొక్క కుమారుణ్ణి నీ కోసం నా కోసం ఇచ్చివేశాడు అని చెప్తున్నాడు అన్నమాట bible లో. అది యోహాను మూడు పదహారు అర్థం.
Prakash గారు, ఇందాక మనం వ్యక్తులకు ఇన్ని సత్యాలు తెలిసి కూడా వాళ్ళు కావాలని అపహాస్యం చేస్తున్నారు యేసు ప్రభు వారిని. సో వాళ్ళు అది అప్పుడు యేసుక్రీస్తు వారు సిలువ మీద ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు అలాగే చేస్తా ఉన్నారు.
రైట్,
దానికి మనం ఎలా చూడాలి, వాళ్ళు అలా ఎందుకు చేస్తారు, దానికి మనం రెస్పాండ్ అవ్వాలా వద్దా అనేది మనం మాట్లాడుతుండగా లైవ్ డిస్టర్బ్ అయింది. Can can you continue with that?
Yes yes అదే నేను అంటున్నాను. అంటే సత్యము ఆ బోధపడేది ఎవరికి అర్థమవుతుంది అంటే సత్యాన్ని ప్రేమించిన వాడికే సత్యం అర్థమవుతుంది.
ఆ అందుకనే సాక్ష్యాధారాలన్నీ ముందుంచినా కూడా కళ్ళు మూసుకుపోతాయి, సత్యం అర్థం కాదు. మూఢత్వం అనేది ఒకటి మల్లుకుంటుంది మనసు. ఈ మూఢత్వం మల్లుకున్న మనసు ఎలా ఉంటుందంటే ఇంకా వేరే దృక్కోణం నుంచి చూడలేదు విషయాల్ని. చూడ్డానికి ఇష్టపడినప్పుడు ఒక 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 సత్యాన్వేషి, ఒక సైంటిస్ట్ లాంటి వాడు, ఒక ఓపెన్ మైండ్ తోటి అతను సత్యాన్ని పరిశోధన చేయాలి. సత్యం ఎక్కడైనా ఉంటుందని పరిశోధన చేయాలి. కాబట్టి ఆ ఓపెన్ మైండ్ లేనప్పుడు ఎవరి చట్టం వాళ్ళు పెట్టేసుకున్నారు. ఉదాహరణకి ఇప్పుడు కొంతమంది హేతువాదులు ఉన్నారు, వాళ్ళు సైన్స్ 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 అంటుంటారు. సైన్స్ గురించి పూర్తిగా తెలియకపోయినా, సైన్స్ అన్నిటికీ సమాధానం చెప్పదని తెలియకపోయినా, ఈరోజు కరోనా వైరస్ మనకి ఆ ఒక నిరూపించిన సత్యం ఏంటంటే సైన్స్ ని మనిషి దుర్వినియోగం చేయడం వల్లనే మనకి బయోవారు లేకపోతే ఈ అణ్వాయుధాలు, మనిషి మీద మనిషి దండయాత్ర చేయడం, మనిషిని మనిషి నాశనం చేసుకోవాలనుకోవడం, సైన్స్ సైన్స్ ను కంట్రోల్ చేసేవాడు ఎవడు? కాబట్టి సైన్సే సమస్తం, సైన్సే అంతా, సైన్సే నన్ను రక్షిస్తుంది, ఆ సైన్స్ లోనే అంతా ఉంది అని ఒక ఫిలాసఫీ క్రియేట్ చేసుకున్నప్పుడు సైంటిజం అంటాం దాన్ని. అట్లాంటి ఫిలాసఫీలో ఉన్నప్పుడు ఇంక ఏది వాడికి బోధపడదు. అమ్మ ప్రేమ కూడా ఒక కెమిస్ట్రీ లాగే కనపడుతుంది అంతే. కాబట్టి ఆ ఆ చట్టంలోకి వెళ్ళిపోతారు. ఒక కూపస్థ మండూకంలాగా, బావిలో కప్పలాగా ఆ గొట్టం నుంచే చూడడానికి ప్రయత్నం చేస్తారు. సో సత్యం బోధపడదు. నేను అదే ఉదాహరణ చెప్పాను అనమాట. ఈరోజు కరోనా వైరస్ గురించి ఎన్నో దేశాల్లో, చైనాలో కూడా మొదట ఒక డాక్టర్ చెప్పినప్పుడు అపహాస్యం చేశారు. ఆ తర్వాత కరోనా వైరస్ వైరస్ ప్రబలేటప్పుడు ఆ ప్రభుత్వాలు చెప్పిన మాటలను అపహాస్యం చేస్తున్నారు. కొని తెచ్చుకుంటారు, దాని పర్యవసానాలు కొని తెచ్చుకుంటారు. అలాగే దేవుడు ఆ మనుషుల మధ్యలోకి వచ్చి వారి ముందు నిలబడితే కూడా దేవుడిని నమ్మలేని పరిస్థితి. దేవుడికి మనిషి ఎంత దూరంగా జరిగిపోయాడు అంటే దేవుడు పరిపూర్ణంగా అపరిచితుడైపోయాడు మనిషికి. అందుకనే దేవుడు దిగి వచ్చి పరిచయం చేసుకున్నప్పుడు మనిషికి దేవుడు అర్థం కాలేదు. ఆ లోకం ఆయన మూలముగా కలిగింది, కానీ లోకం ఆయనను గుర్తుపట్టలేదు అని చెప్తుంది bible. లోకం ఆయన మూలంగానే కలిగింది. ఆయన లోకానికి తండ్రి, విశ్వనేత, విశ్వపిత. ఆయన లోకానికి వస్తే లోకం ఆయన గుర్తుపట్టలేదు. అంటే చిన్నప్పుడు హాస్పిటల్లో తప్పిపోయిన కొడుకు ఓ పాతిక సంవత్సరాల తర్వాత, ముప్పై సంవత్సరాల తర్వాత వస్తే తల్లిని ఎలా గుర్తుపట్టలేడో ఆ అపరిచితమైన పరిస్థితి. దానివల్ల అపహాస్యం చేసేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి వారికి కూడా ఆ అపహాస్యం చేసే వాళ్ళకి కూడా సంస్కారం వీడిపో వీడకుండా ఆ హుందాతనంతో, మంచి మనసుతో ఆ మనం సమాధానం చెప్పాలి అని ప్రభు మనకి నేర్పిస్తున్నాడు. వాక్యం మనకి చెప్తోంది. ఆ మీలోని నిరీక్షణకు ఆ సమాధానం అడుగు ప్రతి వానికి ఎల్లప్పుడూ, అంటే హేతు అడుగు ప్రతి వానికి సమాధానం చెప్పుటకు మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పేటప్పుడు మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో పేతురు చెప్తున్నాడు, సాత్వికంతో భయంతో సమాధానం చెప్పండి అని చెప్తున్నాడు.
హేతువాడు అడిగింది.
ఎందుకంటే ఈ అపహాస్యం చేసే వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా ఈ దేవుని సృష్టే.
వాళ్ళు కూడా ఆయన పోలికలే, వాళ్ళ కోసం కూడా ఆయన శిలువలో చనిపోయాడు. కనుక ఎవరు అపహాస్యం చేస్తున్నారో ఆ వాళ్ళని ప్రేమిస్తున్నాడు. వాళ్ళు అపహాస్యం చేసే వాళ్ళ నిమిత్తం కూడా ఆయన శిలువలో ఆయన మరణించాడు. యేసుక్రీస్తుని అపహాస్యం చేశారు, ఆయన ముఖం మీద గుడ్డ వేసి కొట్టి అపహాస్యం అపహాస్యం చేశారు. ఎవరో చెప్పమన్నారు నువ్వు ప్రవక్తలు అయితే, ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు, ఆయన వస్త్రహీనుని చేసి ఆయన ర్యాగింగ్ చేశారు, అపహాస్యం పాలు చేశారు, ఆయన వస్త్రాలు ఆ మరి చీట్లు వేసి అపహాస్యం చేశారు. ఇవన్నీ జరిగాయి. సో అంచేత అటువంటి సందర్భంలో కూడా ఆయన వాళ్ళని ఒక సదుదృష్టి సత్దృష్టితోటి, ఒక మంచి ఆ అంటే చూపుతో ఆయన చూశాడు, మనస్సుతో ఆయన చూశాడు. తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని ఆయన తండ్రిని ప్రాధేయపడ్డాడు. అంచేత అటువంటి మనస్సుని మనం ప్రభు పాదాల దగ్గర మనం డెవలప్ చేసుకోవాలి, పుణికిపుచ్చుకోవాలి. ఆ ఈ అపహాస్యం చేసే వాళ్ళకి కొన్నిసార్లు మనం గట్టిగా ధీటుగా సమాధానం చెప్పినా ఆ సమాధానం చెప్పేటప్పుడు మనం కూడా అపహాస్యం పాలయ్యేట్టుగా, సంస్కారం పోగొట్టుకునేట్టుగా ఆ మన భాష కానీ, మన పదజాలం కానీ, ఆ మనం చెప్పే విధానం కానీ ఆ హుందాగా, గౌరవంగా, ప్రేమపూర్వకంగా, సాత్వికంగా, ఆ మనం సంస్కారయుతంగా మనం చెప్పాలి. అదే కరెక్ట్ అయినటువంటి విషయం. అలా చేసినప్పుడే సత్ఫలితాలు ఉంటాయి.